ఇప్పుడు వాళ్ళు అందరూ మర్చిపోయి ఉంటారండి అప్పుడు సందర్భం ఏంటనేది. ఇదే ఆ వీడియో.
నుంచి లిక్విడ్ గంజాయి వస్తుందని మాట్లాడాడు కదా నీ గుంటూరు అర్బన్ ఎస్పీ. వెళ్ళి గుంటూరు అర్బన్ ఎస్పీకి ఇవ్వు నోటీసు. ఎనిమిది వేల కోట్ల రూపాయల గంజాయి విశాఖ మన్యంలో. ఇవాళ న్యూస్ పేపర్లు ఏంటే గంజాయి రాజ్ ఏజెన్సీలో దమ్ము చూపుతున్న స్మగ్లర్లు. ఇవ్వు వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వయా? ఆ తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే నీకు దమ్ముంటే
తాడేపల్లి ప్యాలెస్లో ఒక దద్దమ్మ ఉన్నాడు. ఆ దద్దమ్మ నేను బోసిడికే అన్నాడు. ఆ దద్దమ్మని నేనే అంటాడు జగన్ రెడ్డి. ఒకసారి ఆలోచించండి, ఆయన చెప్పింది చాలా క్లియర్గా చెప్పాడు. తాడేపల్లి ప్యాలెస్ చెందిన దద్దమ్మ, ఒరే దద్దమ్మ, ఇక్కడ నువ్వు గంజాయి స్మగ్లింగ్ జరుగుతుందని చాలా రాష్ట్రాల పోలీసులు అంటున్నారు. ఇక్కడ మీరు గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు, లిక్విడ్ గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు. కాబట్టి ఆ తాడేపల్లిలో ఉన్న దద్దమ్మ అని మొదలుపెట్టాడు ఆయన. ఇక్కడ దాకా వింటే ఎవరికన్నా ఓకే తాడేపల్లిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయనే దద్దమ్మ, ఆయనే బోసిడికే అన్నాడు అని మీకు అనిపించవచ్చు. కానీ దీని తర్వాత ఉంది అసలు విషయం.
తెలంగాణ పోలీసులకి ఎవరా నోటీసు? నువ్వు తమిళనాడు పోలీసులకి ఇవ్వు నోటీసు, యూపీ పోలీసులకి ఇవ్వు నోటీసు, గుజరాత్ పోలీసులకి ఇవ్వు నోటీసు, నీ గుంటూరు ఎస్పీకి ఎవరా బోసడీకే నోటీసులు? నక్కా ఆనంద్ బాబు గారికి ఇస్తారా నువ్వు నోటీసు? ఒక దత్తమ్మలాగా ఒక చవటలాగా తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుని బోసడీకే నువ్వు నోటీసులు ఇస్తావా? రాష్ట్ర యువత భవిష్యత్తుతో ఆటలాడుకుంటూ మత్తు పదార్థాల వ్యాపారం చేస్తూ అప్రమత్తంగా ఉండండి, మన రాష్ట్ర యువతని కాపాడండి అని చెప్పి మాట్లాడితే నువ్వు నా ఆనందబాబు గారికి ఇస్తారా నోటీసులు బోసడీకే?
పాయింట్ అర్థం చేసుకోండి. ఆ రోజు నేను నేను కూడా పట్టుకోలేదు ఈ పాయింట్ని. ఇంతకీ పట్టాభి గారు అంత సీరియస్ ఎందుకు అయ్యారండి? నక్కా ఆనందబాబు గారు అని ఒక మాజీ మంత్రి గారు, ఆయన అన్నాడట అప్పుడు, ఇగో ఈ రాష్ట్రంలో గంజాయి పెరిగిపోతుంది, అన్ని పక్క రాష్ట్రాల్లో ఎక్కడ గంజాయి పట్టుకున్నా సరే అది ఆంధ్రప్రదేశ్దే అంటున్నారు. గుజరాత్ పోలీసులు అన్నారు, తెలంగాణ పోలీసులు అన్నారు, కర్ణాటక పోలీసులు అన్నారు, తమిళనాడు పోలీసులు అంటున్నారు. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున వైసీపీ నాయకులే గంజాయి బిజినెస్ చేస్తున్నారు, ఇక్కడ యూత్ అంతా పాడైపోతుందని నక్కా ఆనందబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి అన్నారట. అంటే ఆ మాట అన్నందుకు మా గంజాయి బిజినెస్ మీద నువ్వు మాట్లాడతావా అని అత ఆయనకి నోటీస్ ఇచ్చాడు. ఎవరో ఓ సో అండ్ సో వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు చెప్తాను చివరిలో. నోటీస్ ఇస్తే అది కోపం వచ్చింది ఈయనకి. ఇప్పుడు జగన్ రెడ్డి ఈ రోజు వచ్చి దళితుడు దళితుడిని అరెస్ట్ చేశాడు, దళితుడు దళితుడు పదే పదే దళితుడు దళితుడు అన్నాడు. కానీ నక్కా ఆనందబాబు గారు కూడా దళితుడే. పట్టాభి గారు ఎక్కడైనా అన్నాడా మాట? ఒక దళితుడికి నువ్వు నోటీస్ ఇస్తావా బోషిడికే అన్నాడా? అనలే. మా ఆనందబాబు నక్కా ఆనందబాబు గారికి ఇస్తావరా? ఆయన మంచి కోసం చెప్తూ ఉంటే, ఇక్కడ ఉన్న యువత కోసం మాట్లాడుతుంటే ఆయనకు నోటీస్ ఇస్తారా బోషిడికే అని తిట్టాడు. అంటే ఒక దళితుడి కోసం నిజంగా ఒక దళితుడిని ఇలాగా నోటీస్ ఇచ్చి ఆయన వేధిస్తున్నారని దళితుడి పక్షాన్ని నిలబడ్డది ఆ రోజున పట్టాభి. పట్టాభి గారు నిలబడి ఆయన తిట్టాడు. ఎవరిని తిట్టాడు? ఎవరిని తిట్టాడు? అది చివరి ఉంటుంది చూడండి.
Useless fellow. చేతిలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కదా అని చెప్పి నిష్టానుసారం ఆడుకుంటావు నువ్వు? మనిషివేనా అసలు నువ్వు?
ఇక్కడ దాకా వింటే ఎవరికన్నా సరే అనిపించేది అవును మన అన్ననే మన దద్దమ్మ అన్ననే తిట్టాడేమో అనుకుంటారు, ఆయన దద్దమ్మ అన్నాడని. అయితే నిజానికి మరి తాడేపల్లి ప్యాలెస్, దద్దమ్మ, బోసుడీకే అన్నీ తిడుతుంటే జగన్ గారిని అనుకుంటారు ఎవరన్నా. కానీ ఈయన మనసులో మాత్రం జగన్ గారిని తిట్టట్లేదు. ఆయన ఆయన ఎవరిని తిడుతున్నారు అనేది ఇక చివరిలో ఉందండి.
ఈ పాలేరు గాడికి, ఈ పాలేరు గాడిని ఆడిస్తున్నటువంటి ఆ పబ్జీ దొర, ఆ తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుంటాడు ఆ పబ్జీ దొర.
ఈ పాలేరు గాడికి అంటే ఈ దద్దమ్మ గాడికి, ఈ బోసుడీకే గాడికి ఆ మూడు తిట్లు ఒకనే తిడతా, ఆడే పాలేరు గాడు. కానీ ఆ చివరి ఏమన్నాడు, ఆ పాలేరు గాడితో పాటు అక్కడ పబ్జీ ఆడుకుంటున్న ఒక దొర ఉన్నాడు, ఇది తాడేపల్లి ప్యాలెస్లో, అది కూడా అన్నాడు ఆయన. పబ్జీ ఎవరు ఆడుకుంటారు అనేసి టాక్ ఉందండి బయట, రూమర్లు ఎవరి మీద ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి కదా ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటారు అంటారు. పబ్జీ దొర అంటే ఆ ప్యాలెస్కి దొర, ప్యాలెస్కి దొర ఎవడు? జగన్ రెడ్డే కదా. సో జగన్ రెడ్డిని అనలేదు ఆ రోజున పట్టాభి గారు. పట్టాభి గారు ఆ రోజు అన్నది సజ్జల రెడ్డిని అనుకుంటున్నాను నేను, అదే నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్యాలెస్కి దొర ఎవరు? జగను. ఆ ప్యాలెస్కి పాలేరు ఎవరు? ఈయన దృష్టిలో సజ్జల రెడ్డి అయి ఉంటాడు. ఆ పాలేరు గాడిని ఎవరినో ఆ దద్దమ్మ గాడిని ఆయన తిట్టాడు బోసుడికే. నేను పబ్జీ దొరని పాపం జగన్మోహన్ రెడ్డిని అయితే దొర అన్నాడు, సేవ్ చేశాడు ఆయన్ని. కానీ ఇప్పుడు జగన్ రెడ్డి ఏమంటున్నాడండి, ముఖ్యమంత్రిని తిట్టాడు, ముఖ్యమంత్రి మళ్ళీ నన్ను అంటలేదు అతను, ముఖ్యమంత్రిని తిట్టాడు కాబట్టి మేము మా వాళ్ళు దాడి చేస్తారు, అటాక్ చేస్తారు అంటున్నారు. దళితుడిని అరెస్ట్ చేస్తాడు అంటున్నాడు. దళితుడి కోసం నిలబడ్డది ఆ రోజున పట్టాభి గారు. ఒక దళిత నాయకుడి మీద అకారణంగా మీరు నోటీస్ ఇస్తే, ఆ దళిత నాయకుడు కూడా ఇక్కడ ఉన్న గంజాయి గురించి, ఇక్కడ పాడైపోతున్న యువత గురించి మాట్లాడితే మీరు నోటీస్ ఇస్తారా బోసుడీగా నా కొడకలని తిట్టాడు. తప్పే ఉందండి, అలాంటి వాళ్ళకి ఇస్తారు నోటీసు, ఏది మీ తప్పుడు వ్యాపారాలను అడ్డుకుంటున్నారని. అయితే టాపిక్ ఎలా డైవర్ట్ చేశారంటే అంటే చాలా తెలుగు చేశారు అప్పుడు. ఈ మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి కూడా గంజాయి ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుంది, ఆంధ్రప్రదేశ్ పోలీసులు పట్టుకోవట్లేదు, అక్కడ ఉన్న వైసీపీ నాయకులే చేస్తున్నారని మొత్తం ప్రజలందరికీ తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. దాన్ని టాపిక్ డైవర్ట్ చేయాలి. అమ్మనేమో ఎవరో గంజాయి మ్యాటర్ మన మీదకి వచ్చేస్తుంది, అసలైన మ్యాటర్ పలానా చోట డ్రగ్స్ పట్టుకున్నారు, ఆ డ్రగ్స్ మ్యాటర్ మన మీదకి వచ్చేస్తుంది, దీన్ని టాపిక్ డైవర్ట్ చేయండి. ఎలా డైవర్ట్ చేస్తారు? టీడీపీ ఆఫీస్ని కొట్టేయండి, అప్పుడు అది టాపిక్ అవుతుంది అని టాపిక్ డైవర్ట్ చేయించింది జగన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ పైకి వచ్చి ఏమంటాడు, టాపిక్ డైవర్ట్ చేయడానికి నందిగం సురేష్ని అరెస్ట్ చేశాడు అంటున్నాడు. అది నూరా డ్రైనేజా? మొన్నదాకా ఆ ఎవడో రాసిస్తున్నాడేమో ఇది అంతా అనుకున్నాను నేను, కానీ ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి జగన్ రెడ్డి ఎలా మాట్లాడుతుంటే అసహ్యం వేసేస్తుందండి. ఆలోచించండి, జగన్ రెడ్డి ఏదో నేను దళితుడే మాట్లాడేస్తున్నాను, దళితుడు దళితుడు అన్నాడు. ఆ దళితుడు నా కేసులో ఇరికించింది జగన్ రెడ్డి.
దళితుడి కోసం నిలబడి దళితుడిని మీరు అవమానిస్తారా, మీరు నోటీస్ ఇస్తారా అని దళితుల పక్షాన్ని మాట్లాడింది పట్టాభి గారు. కానీ చూడండి టాపిక్ ఎంత ఎంత నైస్గా టాపిక్ డైవర్ట్ అవుతుందో. ఇలాంటి వాస్తవాలు తెలుసుకోవాలా. జగన్ రెడ్డి మాటలు నో వంద మాటలు మాట్లాడేటంటే దాంట్లో నూట యాభై అబద్ధాలు ఉంటాయి అతనికి. నూట యాభై.
ఆ పబ్జీ దొరకి చెప్తా ఉన్నా, మీకు నిజంగా దమ్ముంటే గంజాయి అక్రమ రవాణా చేస్తున్నటువంటి స్మగ్లర్ల పైన చూపించండి మీ ప్రతాపం. విచ్చలవిడిగా గంజాయి సాగు చేస్తున్నటువంటి ఆ గంజాయి స్మగ్లర్ల పైన చూపించండి మీ ప్రతాపం. మాకు నోటీసులు ఇవ్వటం కాదు.
అర్థమైందండి? మళ్ళీ ఆ పబ్జీ దొరే జగన్ రెడ్డిని దొర అన్నాడు ఆయన. దొర అంటే ఎవడన్నా చెప్తే నమ్మడని జగన్ రెడ్డి అప్పుడు ఏదో పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఒక మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్ దగ్గరికి వచ్చి నన్ను పలానా వ్యక్తి బోసిడికే అన్నాడు. బోసిడికే అంటే అర్థం లా కొడక అని అర్థం, లా కొడక అంటే అర్థం మా అమ్మని లా అని అర్థం అని చెప్పాడు. అలా చెప్పాడండి. ఎల్కేజీ పిల్లలకి ఏబీసీలు చెప్తాం కదా, అలా చెప్పి రెచ్చగొట్టాడు వైసీపీ వాళ్ళని. ఆ రెచ్చగొట్టడంతో ఇక మా నోడు పులైపోయినట్టున్నాడు ఎవరో నందిగం సురేష్. గొడ్లు ఇలా చింపేసుకున్నా మా వాడిని అంటావా, చూడైతే మా వాడు చెప్పేటప్పుడు మీ పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తున్నానని పార్టీ కార్యాలయం మీద కొట్టాడు. ఇప్పుడు ఏమైంది? పప్పు తింటున్నాడు. పప్పు ప్రతిరోజు ఉదయం టీ, టిఫిను, మధ్యాహ్నం పదకొండు గంటలకు భోజనం, సాయంత్రం నాలుగున్నరకు భోజనం, హ్యాపీ రెస్ట్ తీసుకుంటున్నాడు జైల్లోని. ఇది దళితుడి మీద జరిగిన దాడి అని చెప్తున్నాడు జగన్ రెడ్డి. ఏమో ఇంక ఎన్ని అబద్ధాలు చెప్తావా జగన్ రెడ్డి, నీకు ఇంకా సిగ్గురాలేదు బాసు.
నిజంగా ఆ మాదిరిగా ఒక వ్యక్తి తిడితే రాష్ట్ర వ్యాప్తంగా ఆ ముఖ్యమంత్రిని ప్రేమించే వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా కడుపు మండదా?
అప్పుడు రెచ్చగొడదామని చాలా గట్టి ట్రై చేశారండి. నేను అప్పుడే ఓ వీడియో పెట్టాను దీని మీద, రే బాబు తిట్టింది దీన్ని కదరా నాయన, జగన్ రెడ్డిని తిట్టాను, జగన్ రెడ్డి రెచ్చగొడతాడు కానీ మీరు రెచ్చిపోకండి రండి. మేము మాట్లాడేటప్పటికి ఎలా ఉందో తెలుసండి అప్పుడు రాష్ట్రం పరిస్థితి. ప్రతి నియోజకవర్గాల్లోనూ టెంట్లు వేస్తారు, పెద్ద పెద్ద టెంట్లు. ఎందుకంటే మరుసటి రోజు బోషిడీకే అనే నినాదానికి వ్యతిరేకంగా ధర్నా చేస్తారట. ధర్నా మేము ఖండిస్తున్నాం బోషిడీకే అనే పదాన్ని అంటే ఆయన ఎవరో పట్టాభి గారు అన్నది ఒకసారే ఒకసారి రెండుసార్లు తిట్టాడు, అది కూడా సజ్జల రెడ్డిని. కానీ జగన్ రెడ్డి ఎన్నిసార్లు తనను తాను తిట్టించుకున్నాడు తెలుసా? రాష్ట్రం మొత్తం తిట్టించుకున్నాడు, రాష్ట్రం అందరితోటిని. అతన్నే తిట్టాడట, వాళ్ళ అమ్మనే తిట్టాడంట అని పాపం ఆవిడ విజయమ్మ లోపల బెడ్రూమ్లోకి వెళ్ళి కుళ్ళు కుళ్ళు ఏడ్చుంటుంది. ఒరే జగన్ బాబు నన్ను తిట్టలేదురా బాబు, రే రే నన్ను తిట్టలేదురా, నీ పదవి కోసం ఆ chandrababu naidu గారి మీద నువ్వు ఏదైనా ప్రతీకారం తీర్చుకోవడానికి ఊరందరూ అడ్డమైన వాళ్ళతో నన్ను తిట్టించుకురా బాబు అని ఏడ్చి ఏడ్చి ఉంటుంది పాపం ఆవిడ.
నిజం తిడితేనటండి, ఇతను తిట్టకపోయినా రెచ్చగొట్టాడు. రెచ్చగొడితే రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కోపం వచ్చి వెళ్ళి దాడి చేశారట. అలా దాడి చేసేయచ్చటండి. మళ్ళీ ఇతను ముఖ్యమంత్రి, చట్టాన్ని చేతిలో తీసుకోకూడదని చెప్పాలి. ఎవరన్నా నిజంగా అలా తిడితే వాళ్ళ మీద కేసు పెట్టాలి, కోర్టులో సబ్మిట్ చేయాలి, అవసరమైతే రిమాండ్కి పంపించాలి. అది వదిలేసి నా కడుపు మండదా కొట్రా అని అడుగుతున్నాడు. నిజమే, కడుపు మండితే కొట్టేలా? నిజంగా అలా తిట్టినోడు కొట్టేలా? తొక్కుపెట్టిన ఆర తీసేలా? సరే, ఆ దానికి కూడా ఒక ఆధారం ఉందని చూపిస్తాను.
ఎవరైనా చెబితేనే వాళ్ళు చేస్తారా? కడుపు మండిన వాళ్ళు, ఈ అన్యాయాన్ని చూడని చూడాలనుకునే వాళ్ళు, చూడకూడదు అని అనుకునే వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారు.
దారుణంగా ఇలాంటివి చెప్పాలని చెప్పాల్సి వచ్చినప్పుడు చాలా బాధ వేస్తుందండి నాకు. అంటే అది ఆ తిట్టిన దాన్ని తట్టుకోలేకటండి కొద్దిమంది వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర ధర్నా చేశారటండి. అసలు ముందు తిట్టినోడిని కొట్టేయచ్చు, తిట్టినోడిని తొక్కుపెట్టిన ఆర తీసేయచ్చు అంటున్నాడు కదా, అసలు తిట్టడం అంటే ఏంటో చూపిస్తాను రండి.